కాకినాడ జిల్లా పిఠాపురం స్థానిక సంత మార్కెట్లో ఉన్న పాత బట్టల వ్యాపారస్తులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వ్యాపారం చేసే సమీపంలో పక్కనే ఉన్న డంపింగ్ యార్డ్ వల్ల అనేక అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని, ప్రతి గురువారం సంత మార్కెట్లో జరిగే పాత బట్టల వ్యాపార దుకాణాలకు వచ్చే పేదలకు సంబంధించిన మార్గం మరియు వివిధ అవసరాల కొరకు అనేక సదుపాయాలను ఏర్పరచడానికి అధికారులు స్పందించాలి అని కోరారు. పాత బట్టల వ్యాపారస్తుడు తోట బాలకృష్ణ మాట్లాడుతూ తమ తాత ముత్తాతల నుండి ఇక్కడ వ్యాపారం చేస్తున్నామని, పేదవాళ్లకు బట్టల అమ్మకానికి తక్కువ ధరకే అందుబాటులోకి ఉండాలని మంచి ఉద్దేశంతో 100 రూపాయలకే చిన్న కుటుంబాలకు సరిపడా క్వాలిటీ దుస్తులు అమ్మడం తమ ప్రత్యేకత అని తెలిపారు.
మేము పాత బట్టలు స్టీల్ సామాన్లకి తెచ్చుకుంటాము. ఆ బట్టలు పిఠాపురం సంతలో అమ్ముకుంటాము. ఆ అమ్మే బట్టలు పేదవారు వచ్చి కొనుక్కుంటారు. తక్కువలో కూడా వస్తాయి. ఇక్కడ మంచి క్వాలిటీ బట్టలు కూడా మాకు పెద్ద పెద్ద ఇళ్లలో ఇస్తారు. స్టీల్ సామాన్లు తేవడం చేత వారికి సామాన్లు ఇచ్చేసి బట్టలు తెచ్చుకొని ఇక్కడ అమ్మేస్తామండి. పేదవాళ్ళందరూ వచ్చి కొనుక్కుంటారు. చుట్టుపక్కల పల్లెటూళ్ళ వాళ్ళందరికీ కూడా పిఠాపురం సంతలో గురువారం మంచి బట్టలు దొరుకుతాయని నమ్మకం ఉంది అన్నమాట. అందుగురించి ఇక్కడికి వచ్చి కొనుక్కుంటారు. చీరలు, ప్యాంట్లు, షర్ట్లు, చొక్కాలు, గౌన్లు అన్నీ కూడా చేతి సంచి నుంచి మొత్తం A to Z అన్ని బట్టలు కూడా ఇక్కడ దొరుకుతాయండి. లక్షవారం లక్షవారం అందరూ వచ్చి కొనుక్కుంటారు అనమాట. అయితే మాకైతే ఇక్కడ చాలా కాలం నుంచి ఇక్కడ వ్యాపారం చేస్తున్నాం. మా తాతలు, మా తండ్రులు, మేము కూడా ఇక్కడే వ్యాపారం చేస్తున్నాము. అయితే ఇక్కడ మాకు పగటిపూట గురువారం వస్తే మేము ఉపాసం ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ ఉంది. ఇక్కడ భోజనం కానీ మంచినీళ్ళు కూడా తాగలేము. ఇక్కడ చెత్త చెటారం పాడేస్తారు. అంతేకాకుండా మేము కూర్చోడానికి కూడా అనువు లేదు. ఈ గోడలు అవి పడిపోయినాయి, స్తంభాలు అవి విరిగిపోయి ఉన్నాయి. తర్వాత మేము బట్టలు తగిలించుకోవడానికి కూడా అవకాశాలు ఏం లేవు. కూర్చోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. కాబట్టి చిన్న చిన్న స్టూళ్ళు అవి వేసుకొని కూర్చుంటున్నాం. ఇలా మేము తెల్లవారుజామున వచ్చి రాత్రి వరకు ఉండి బట్టలు అమ్ముకుంటాం. కూకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. కాబట్టి ప్రభుత్వ అధికారులు మరి మున్సిపాలిటీ అధికారులు ఆంధ్రదేశంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి పిఠాపురంలో కూడా ఇలాంటి మార్కెట్లో మేము బ్రతుకుతున్నాం. చుట్టుపక్కల పల్లెటూళ్ళు అందరూ కూడా ఈ మార్కెట్కి వస్తారు. అన్ని పల్లెల నుంచి కూడా, పిఠాపురం చుట్టుపక్కల ఉన్న పల్లెల నుంచి కూడా మేము వస్తాము. ఇదంతా మరి ఇక్కడ మాకు మా పరిస్థితి గ్రహించి ఈ మార్కెట్ని బాగు చేయించి మా కొంత ఆదుకుంటారని ప్రభుత్వ అధికారులకు మరియు రాజకీయ నాయకులకు, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, వారి యొక్క సిసి గారికి, తర్వాత ఇన్ఛార్జి వారికి మేము కోరుకుంటూ, మా పేరెన్నికగన్నటువంటి పిఠాపురం మార్కెట్ ఇలా ఉండకూడదు. దయచేసి మా మార్కెట్ని, మేము సంత వేసుకునేటువంటి ఈ మార్కెట్ని, మరి పిఠాపురం ఎంతైతే అందంగా ఉందో ఈ మార్కెట్ కూడా అంత అందంగా ఉండాలని, ఈ పిఠాపురం కీర్తి ప్రతిష్టలు ఎంతైతే అత్యున్నత స్థానంలో ఉన్నాయో పాతబట్టల మార్కెట్ కూడా పేదవాడికి ఉపయోగపడే ఈ మార్కెట్ అత్యున్నత స్థాయికి వెళ్లాలని కోరుకుంటూ మున్సిపల్ అధికారులు మా మీద దృష్టి పెట్టి ఈ మార్కెట్ను బాగు చేయించాలని కోరుకుంటున్నాం.